ఆయన ఎవరో ఉన్నారు బైరెడ్డి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు సిద్ధార్థ్ స్పోర్ట్స్ చైర్మన్ అయితేనే నీ గుద్ద ఫోన్ చేసిన మరి సిద్ధార్థకు మతి ఉందా లేదు నేను ఇండియా ప్లేయర్ రా యువర్ యంగ్ ఎనర్జెటిక్ మ్యాన్ యువర్ యంగ్ ఎనర్జెటిక్ మ్యాన్ స్పోర్ట్స్ గురించి ఆలోచించు నీకు చదువుతుంది అన్ని ఉన్నాయంటే ఆయన పెద్ద యాస ఏమో ఆయన అంత పల్లెటూరులో పుట్టి పల్లెటూరులో పుట్టిన యాస ఆయన జోకులు ఆయన కథ ఆయన ప్రగలు చెప్తుంటే నమస్కారం నమస్కారం మారు పెద్ద పెద్దకి వచ్చి ఏం తిడతాం నేను రాలేననుకుంటానావా నాకు బంధుత్వం కూడా ఉంది రే మానుకో తగ్గు ఒప్పుకోరు ఒప్పుకోరు మీరు రఫ రఫ రాత్రి కూడా కన్నీకిస్తే ఈ మాట ఉంటే ఎవరి దాన్నైనా బాగుమండతి లేని పరిస్థితులు ఉన్నారు నీ యాస మానుకో వచ్చి ఏం తిట్టిపోతావు నా చేత కాదా నా చేత కాదనుకుంటానావా నీకన్నా బండ బూతులు వచ్చు కానీ ఈ సమాజం ఒప్పుకోదు నేను నువ్వు స్పోర్ట్స్ ఇదే తో నేను ఫోన్ చేసినా మతికి పెట్టుకో ఏంది నీ స్టైలు ఏంది నీ అట్లాడ్వాళ్ళు ఎంతమందో చూస్తారు నా గడ్డము ఇది ఉందో ఇది కూడా సరిపోదు ఇంకా దండి కావాలి ఎండికలు తగ్గించుకో సిద్ధార్థ రెడ్డి ఎవరు ఏం ఎనర్జెటిక్ బాగుండు నీ బండపూతులు నా దగ్గర ఉన్నాయన్నీ నేను వచ్చి తిట్టమంటావా చెప్పు సమాజం ఒప్పుకోదు మారు నువ్వు కూడా చాలా స్టైలే ఏదో మాట్లాడుతుంటావు అవి పనికిరావు నాన్న పనికిరావు